ప్రస్తుత తరుణంలో వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా పంటల సాగులో పెరుగుతున్న పెట్టుబడులు, కూలీల కొరత, చీడపీడలు, తెగుళ్లు, క్షీణిస్తున్న దిగుబడులు వంటి సవాళ్లు తీవ్రంగా వేధిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులకు వెన్నుదన్నుగా ఉంటామంటూ వ్యవసాయ విద్యను ఎంచుకుని శాస్త్రవేత్తలుగా రాణించేందుకు కృషి చేస్తున్నారు నేటి యువతరం. దేశవ్యాప్తంగా 105 మంది పీహెచ్డీ పట్టభద్రులు అగ్రికల్చర్ రీసెర్చ్ సర్వీస్కు ఎంపికైతే అందులో ఏపీ, తెలంగాణ నుంచి నలుగురు విద్యార్థులు ఉన్నారు. భవిష్యత్తులో వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలు చేసి రైతులకు చేదోడు వాదోడుగా ఉంటామంటున్న యువ శాస్త్రవేత్తలతో చిట్ చాట్.
వ్యవసాయం అతిపెద్ద ఉపాధి రంగం. ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా వ్యవసాయ రంగంలో ఉండడంతో యువత ఈ రంగం వైపు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. గ్రామీణ, పట్టణం అనే తేడా లేకుండా ఈ వైపుగా విద్యార్థులు వస్తున్నారు. ప్రత్యేకించి వ్యవసాయ విద్యపై ఆసక్తి చూపడంతో పెద్ద ఎత్తున ఆదరణ కనిపిస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి నలుగురు విద్యార్థులు భారత వ్యవసాయ పరిశోధనా సంస్థకి సర్వీసులకి ఎంపికయ్యారు. భారతదేశానికి శాస్త్రవేత్తలుగా సర్వీసు అందించబోతున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. హైదరాబాద్ నేపథ్యం, సిటీ నుంచి వచ్చారు.
అవును సార్.
అంటే వ్యవసాయ రంగాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
అవును సార్.
అంటే చాలా మంది ఇటీవల కాలంలో అంతా సాఫ్ట్వేర్ రంగం, వైద్య రంగం వైపు వెళ్తున్నారు. కానీ మీరు మాత్రం అంటే రైతు సేవలో ఎందుకు నమ్మకంగా కావాలనుకుంటున్నారు?
సామాజిక శాస్త్రాల మీద ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉండేది సార్. అందులోకి వెళ్ళి రైతు నేపథ్యంలో సామాజిక శాస్త్రాలని మనం వినియోగించి రైతు అభివృద్ధికి మనం ఎలా చేయూతనివ్వగలుగుతాము, ఎలా రైతు యొక్క ఆర్థిక స్థితిని పెంచగలుగుతాము అనే అంశాలపై నాకు మొదటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేది. సో దీని నేపథ్యంలో నేను బీఎస్సీ అగ్రికల్చర్ ఎంచుకున్నాను సార్. బీఎస్సీ అగ్రికల్చర్లోను అందులో సామాజిక శాస్త్రమైన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ అనగా వ్యవసాయ విస్తరణ శాఖని నేను నా మాస్టర్స్లో ఎంచుకున్నాను. భారతదేశంలో జరిగే జేఆర్ఎఫ్ అనే ఒక ఎగ్జామ్లో దేశం మొత్తంలో 11వ ర్యాంక్ సాధించి Indian Agriculture Research Institute New Delhi అక్కడ నేను సీట్ సాధించాను సార్. ఆ తర్వాత ఇందులో నా ఇంట్రెస్ట్ ఇంకా పెరిగి నేను పిహెచ్డి చేద్దామనే ఉద్దేశంలో సీనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అనే ఎగ్జామ్ రాశాను. అందులో దేశంలో 5వ ర్యాంక్ సాధించి మళ్ళీ ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లోనే నేను సీట్ సాధించగలిగాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు శాస్త్రవేత్త అవ్వాలి అనే ఆసక్తి పెరిగింది సార్. అగ్రికల్చర్ రీసెర్చ్ సర్వీస్ అనే ఒక ఎగ్జామ్ ని ASRB అనే ఒక బోర్డు కండక్ట్ చేస్తుంది అని తెలుసుకొని అది కూడా యూపీఎస్సీ తరహాలోని ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ 3 స్థాయిల్లో ఉంటుంది. సో దీనికోసం నేను నా ప్రిపరేషన్ నా ఎంఎస్సీ డిగ్రీ నుంచి మొదలు పెట్టాను సార్. ఒక 3 సంవత్సరాల నిరంతర కృషి తర్వాత 2021లో నోటిఫికేషన్ పడింది. 2023లో నేను ఈ రిజల్ట్ వచ్చింది సార్. దీంట్లో దేశం మొత్తంలో నేను 5వ ర్యాంక్ సాధించగలిగాను. ఇందులో నేను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ లో సైంటిస్ట్ గా సెలెక్ట్ అయ్యాను. ప్రస్తుతం నేను Indian Institute of Groundnut Research లో సైంటిస్ట్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ గా పనిచేస్తున్నాను సార్. ఇలా నా ఇంట్రెస్ట్ ని నేను మోల్డ్ చేసుకుంటూ ఈ ఫీల్డ్ లోకి వచ్చాను సార్.
ప్రస్తుతం భారతదేశంలో వ్యవసాయ రంగంలో వేధిస్తున్న సవాళ్ళు ఏంటి, వాటి పరిష్కారానికి మీ కృషి ఎలా ఉండబోతుంది? అంటే ప్రస్తుతం వేరుశెనగ అంటున్నారు మీరు, ఈ వేరుశెనగలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
సార్, దేశంలో ఉన్న ప్రజలకి ఆహార భద్రతని కలిగించగలగడం అనేది మన మేజర్ ఆశయం సార్. ఈ రోజు పెరుగుతున్న భారతదేశ జనాభాని చూసుకుంటే సాగు చేయబడుతున్న భూమి మాత్రం అంత రేటున పెరగట్లేదు. అయినా కూడా ఇంత దేశానికి సరిపడా ఫుడ్ అందజేయగలగాలి. సో ఫుడ్ సెక్యూరిటీ అనేది దేశంలో ముఖ్యమైన నేపథ్యంలో ఈ రోజు పరిశోధన కానీ రీసెర్చ్ వ్యవస్థ కానీ మొత్తం నడుస్తుంది. మనం ఇప్పుడు చూస్తే సార్, 10 సంవత్సరాల క్రితం 2015లో తీసుకుంటే వేరుశనగ ఒక హెక్టార్కి 1400 కిలోలు పండేది సార్ సగటున భారతదేశం మొత్తంలో. ఈ రోజు చూసుకుంటే వేరుశనగ 2000 నుంచి 2500 కిలోలు ఒక హెక్టార్కి పండించే అంత దిగుబడి మనం సాధించగలుగుతున్నాము. 1000 కిలోల దిగుబడి, ఒక టన్ను దిగుబడి ఒక హెక్టార్ నుంచి పెంచడానికి అదే భూమి అదే రైతు అయినా ఒక హెక్టార్కి అంత దిగుబడి రావడానికి మేజర్ కారణం ఏంటంటే వంగడాలు. కొత్త కొత్త రకాల వంగడాలు ఏవైతే ఒక మొక్కకి వచ్చే ఒక ఎకనామిక్ పార్ట్, అది వేరుశనగలో మనకి వేరుశనగ అవుతుంది, అదే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఇది ఉంటుంది. అది పెంచగలగాలి అంటే ఒక ఎకరం నుంచి వచ్చే కనీస దిగుబడిని పెంచితే రైతుకి దాని నుంచి వచ్చే ప్రాఫిట్ పెరుగుతుంది. సో ఏదైనా పరిశోధన మనం చేసినప్పుడు ఎక్కువ దిగుబడి ఒక ఎకరం నుంచి ఒక హెక్టార్ నుంచి వచ్చేటట్టు పరిశోధన చేసి సైంటిస్టులు నిరంతరం శ్రమించి 10 నుంచి 15 సంవత్సరాలు ఒక రీసెర్చ్ మీద పనిచేసి ఒక వంగడాన్ని తయారు చేస్తారు సార్. దాన్ని మనం సగటున భారతదేశంలో అది ఎక్కడెక్కడ రికమెండ్ అవుతుందో ఆ రాష్ట్రాలకి ఆ రైతులకి చేరేలాగా ప్రయత్నించాలి. సో విస్తరణ శాఖలో మేమేం చేస్తాము అంటే దిగుబడి ఎంత వస్తుంది ఒక రైతుకి, ఇందులో ఆయనకున్న ఇబ్బందులు ఏంటి, ఇప్పుడు మనం తయారు చేసిన కొత్త వంగడాలు ఆయనకి ఎంత మటుకు సహాయం చేయగలుగుతాయి, ఇలాంటి ఒక రకం వంగడము భారతదేశం వ్యవసాయ పరిశోధన తయారు చేసింది, మీరు ఇది వాడితే మీ కనీస ఎకర దిగుబాటు ఇంతవరకు పెరుగుతుంది అని చెప్పి అవగాహన వాళ్ళకి కలిగించడానికి ఈ విస్తరణ శాఖ ద్వారా మేము పనిచేస్తాం సార్.
భారతదేశంలో స్వయం సమృద్ధి సాధించాం. ప్రధాన ఆహార పంట వరి, అలాగే గోధుమల్లో ఉన్నాం.
జీ
పప్పు ధాన్యాలు, మన నూనె గింజల పంటలో వెనకబడి ఉన్నాం. ఎట్ the same time అంటే స్వయం సమృద్ధి సాధించినప్పటికీ పోషకాహార భద్రతలో మనం వెనకబడి ఉన్నాం. ఆ దిశగా రైతులను మీరు ఎలా సన్నద్ధం చేస్తారు? మీ కృషి ఎలా ఉంటుంది?
సార్, దీనికోసం భారత ప్రభుత్వము ఒకప్పుడు national mission on food security ఉండేది సార్. ఇప్పుడు దాన్ని మనము national mission on edible oil, oil seeds అనే మిషన్ కూడా గవర్నమెంట్ 2025లోనే లాంచ్ చేసింది. దీంట్లో మనము ముఖ్యంగా వేరే ధాన్యాలన్నీ ఎగుమతి చేస్తున్నా కూడా దిగుబడి చేసుకునే దాంట్లో నూనె అనేది మనకి మేజర్ ఇది. సో భారత ప్రభుత్వము నూనె యొక్క దిగుబడిని తగ్గించి భారతదేశము ఆయిల్ సీడ్స్ లో కూడా సెల్ఫ్ సఫిషియన్సీ సాధించేలాగా కృషి ప్లస్ దానికోసం 2030 దాకా ఒక 5 సంవత్సరాల టార్గెట్ పెట్టుకొని మేము పనిచేస్తున్నాము సార్. సో గవర్నమెంట్ దీనికోసం సఫిషియెంట్ ఫండింగ్ కూడా ఇస్తుంది. మనం ఇందులో బెస్ట్ రీసెర్చ్ కూడా చేయడానికి సైంటిస్టులు అన్ని రకాలుగా వాళ్ళ యొక్క ప్రయత్నం పెడుతున్నారు. ఆ రీసెర్చ్ ని రైతు దాకా తీసుకెళ్లడానికి మేము విస్తరణ విభాగం నుంచి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం సార్.
శ్రీలత, మీరు 7 ఏళ్ల పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేశారు. తర్వాత మరి ఇక్కడ ARS కి ఎందుకు ఎంచుకున్నారు?
సో మాకు అసలు ఒక అగ్రికల్చర్ ఉన్నదన్న విషయం కూడా ఫస్ట్ తెలీదు. ఆ తర్వాత అగ్రికల్చర్లో జాయిన్ అయ్యి మహారాష్ట్రలో ఎంఎస్సీగా నేను ఎంఎస్సీకి మహారాష్ట్రలో జాయిన్ అయ్యాను. సో మహారాష్ట్రలో జాయిన్ అయిన తర్వాత అప్పుడు నేను ఎంఎస్సీ రీసెర్చ్ చేస్తున్నప్పుడు సో అప్పుడు నాకు రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. నాది వచ్చేసి ప్లాంట్ పెథాలజీ, అంటే డిసీజెస్ని కంట్రోల్ చేయడము, డిసీజెస్ని కొత్త డిసీజ్ ఏదైనా ఉంటే కనుక్కోవడం, అది ఏంటి అని తెలుసుకోవడము. సో అది నా డిపార్ట్మెంట్. సో అప్పుడు కొత్త డిసీజెస్ తెలియడము, దాన్ని కంట్రోల్ చేయడానికి మేము కొన్ని టెక్నిక్స్ యూజ్ చేయడం. సో ఆ రకంగా నాకు రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ పెరిగి ఆ ఇంట్రెస్ట్ అలాగే ఉండిపోయింది అనమాట. సో ఎంఎస్సీ అయిపోయాక నేను పిహెచ్డిలో హైదరాబాద్లో జాయిన్ అయ్యాను. సో పిహెచ్డిలో ఒకసారి అటెంప్ట్ చేశాను. నేను 2018లో అటెంప్ట్ ఇచ్చాను. ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయ్యాను, కానీ ఇంటర్వ్యూలో నాది సెలెక్ట్ అవ్వలేదు. సో ఆ తర్వాత సేమ్ టైం నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చాను. అప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇంటర్వ్యూ ఒక సేమ్ ఇయర్లో ఇచ్చి ఉండే, అప్పుడు దానికి సెలెక్ట్ అయ్యాను. బట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నప్పటికీ కూడా అది మైండ్లో ఒకటి రీసెర్చ్ చేయాలి, చేద్దాం అనుకున్నా ఆ గోల్ అనేది మైండ్లో అలానే ఉండిపోయింది. సో 2018 తర్వాత ఓన్లీ 3 టైమ్స్ రిక్రూట్మెంట్స్ ఇచ్చినారు ఐసీఆర్. సో థర్డ్ అటెంప్ట్లో అప్పుడు నేను ఇంకా కంపల్సరీ ఈసారి చేయాల్సిందే, ఎందుకంటే ఆ టీచింగ్లో ఉన్నా కూడా అండ్ మేజర్గా ఏంటంటే నా స్టూడెంట్స్కి నేను ఎక్కువగా చెప్పడం అయింది, అంటే మీరు మీ గోల్ రీచ్ అవ్వాల్సిందే, గోల్ అనేది హైలో పెట్టుకోవాలని ఎంతసేపు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ప్రతిసారి నాకు ఒక క్వశ్చన్ రైజ్ అయ్యేది నా వైపు, నీకు కూడా ఒక గోల్ ఉండేను ఎంఎస్సీలో పిహెచ్డిలో ఏఆర్ఎస్ అవ్వాలి అనేది. వన్స్ ఒకే అటెంప్ట్ ఇచ్చి దాన్ని వదిలేసినావు, మళ్ళీ కంటిన్యూ చేయలేదు. సో ఎనీ కాస్ట్ రీసెర్చ్లో వెళ్ళాలి అండ్ నా గోల్ నేను రీచ్ అవ్వాలి అని ఈసారి నేను ట్రై చేసి అటెంప్ట్ ఇచ్చాను. అండ్ ఇందులో కూడా నాకు ఆల్ ఇండియా 5th rank వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఏఆర్ఎస్ నామ్ ట్రైనింగ్లో ఉన్నాను.
ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి భారతదేశంలో విప్లవాత్మకమైన అంటే వాతావరణంలో పెద్ద ఎత్తున మార్పులు వస్తున్నాయి.
సార్.
ఈ నేపథ్యంలో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, చీడపీడలు, తెగుళ్ళు.
అవును అవును.
దానివల్ల కూడా రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. ఈ క్రమంలో మీ పరిశోధన వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండేలాగా ఎలా ఉంటుంది?
మీరు అన్నట్టుగా వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల, మన జనాభా పెరగడం వల్ల, సో అన్నీ కూడా తక్కువ పీరియడ్లో మనకి ఎక్కువ కావాలి. At the same time environment change అవ్వడం వల్ల కూడా చాలా డిసీజెస్ రావడం. సో దాన్ని కంట్రోల్ చేయడానికి మన వాళ్ళు ఎక్కువగా కెమికల్స్ అనేవి అంటే మందులు ఎక్కువగా కొట్టడం. సో దీనివల్ల ఏంటంటే మనకి వచ్చే డిసీజెస్ అంటే తెగులు తగ్గుతున్నాయి. కాకపోతే ఏంటంటే మనం తీసుకున్న ఫుడ్ మొత్తంలో కూడా ఆ కెమికల్సే ఉంటున్నాయి. సో ఫైనల్గా మనము ఒక 20% న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకుంటే 80% కెమికల్సే తీసుకుంటున్నాం. ఇప్పుడు నేను ఏఆర్ఎస్ సైంటిస్ట్ అయినాను కాబట్టి సో ఒక సైంటిస్ట్గా నేను చేయాలనుకుంటుంది ఎన్విరాన్మెంట్ని మనం ఎలాగో మార్చలేం, బట్ వచ్చిన డిసీజెస్ని కంట్రోల్ చేయడానికి కెమికల్స్ కాకుండా మనం ఏదైనా ఒక కెమికల్ యూజ్ చేస్తే ఆ కెమికల్ కూడా మనకి హెల్దీగా ఉండేలా, అంటే మనం ఫుడ్ తీసుకున్నా కూడా హ్యూమన్ బీయింగ్కి అది కూడా ఒక హెల్దీ నేచర్ అనేది ఇవ్వాలి, అంటే న్యూట్రిషన్ లాగానే యూజ్ అవ్వాలి. సో ఆ రకంగా ఫుడ్ తీసుకుంటున్నప్పుడు 30 years రావడంగానే అందరికీ కాళ్ళ నొప్పులని ఏదో ఒక డిసీజ్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో అది మెయిన్గా వస్తుంది ఎందుకు అంటే వన్స్ ఒకటి ఇమ్యూనిటీ తగ్గిపోవడం, అండ్ సెకండ్ వచ్చేసి మనం తీసుకుంటున్న ఫుడ్ అనేది కరెక్ట్గా లేకపోవడం. ఫుడ్ కరెక్ట్గా లేదు అంటే దాని అర్థం దాంట్లో అన్ని కెమికల్స్, మనము డిసీజ్ తగ్గించడానికి యూజ్ చేసే కెమికల్స్, వాటి పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఉండిపోవడం. సో అలా ఆ పెస్టిసైడ్స్ క్వాంటిటీ తగ్గించి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి అన్నది మెయిన్గా నా గోల్. సో ఆ గోల్ని రీచ్ అవ్వడం కోసం ఏఆర్ఎస్లో వచ్చినాను. సో అండ్ ఇప్పుడు ఏఆర్ఎస్లో కూడా ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను. నెక్స్ట్ పోస్టింగ్ వచ్చి రీసెర్చ్లో జాయిన్ అయ్యాక సో నా వర్క్ అంతా కూడా జనాభాకి సో హెల్దీ ఫుడ్ ఇవ్వడము, అండ్ ఆ హెల్దీ ఫుడ్ ఇవ్వాలి అంటే వచ్చే డిసీజెస్ని కూడా గుడ్ వేలో వాటిని తగ్గించి గుడ్ ఫుడ్ ఇవ్వడం అనేది నా గోల్.
అండ్ మీరు ఎంఎస్సిలో కానీ తర్వాత పిహెచ్డిలో మీ పరిశోధన ఏంటి, ఆ ఫలితాలు ఎలా ఉన్నాయి?
ప్లాంట్ పెథాలజీ డిపార్ట్మెంట్లో ఏఆర్ఎస్గా సెలెక్ట్ అయ్యాను. అండ్ చిన్నప్పటి నుంచి నాకు ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. వాటి మధ్యనే పెరిగాను కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది నాకు ఏర్పడింది. తర్వాత నేను ఎంఎస్సి ప్లాంట్ పెథాలజీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు మొక్కలకు వచ్చే డిసీజెస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఏర్పడింది. మా గైడ్ ఒక టాపిక్ ఇచ్చారు, అదే tomato mosaic virus diversity identification and resistant source identification. మొక్కల్ని ఐడెంటిఫై చేసి దాని ద్వారా వైరల్ డిసీజ్ ని కంట్రోల్ చేయడము. టొమాటో మొజాయిక్ వైరస్ ఎట్లా ఉంటుంది, ఏ వెరైటీ అయితే మనకి ఈ డిసీజ్ ని తట్టుకొని ఎక్కువ ఈల్డింగ్ ఇవ్వగలదు అనేది నా పరిశోధన. మనకి టొమాటో లీఫ్ స్పాట్ ని తొందరగా ఐడెంటిఫై చేసి మేనేజ్మెంట్ టెక్నిక్స్ ని ఫాలో అవ్వగలిగేలా చేస్తుంది నా రీసెర్చ్.
మీ నేపథ్యం ఏంటి? మీరు ఈ సబ్జెక్ట్ ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి?
ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్ కంటే ముందు నేను హార్టికల్చర్ సబ్జెక్ట్ ఎంచుకోవడానికి రీజన్ ఏంటి అంటే, అందరికీ తెలిసిందే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో major role, major subjects BSc, BiPC, MPC. బైపీసీదే తీసుకున్నాను, డాక్టర్ అవ్వాలని అనుకున్నాను, కానీ అది అవ్వలేదు. ఆ టైంలో మా నాన్న అప్లై చేశారు, బీఎస్సీ హార్టికల్చర్ అని ఒక కోర్స్ ఉంది అని చెప్పేసి అప్లై చేశారు. అలా సీట్ వచ్చింది. వచ్చినప్పుడు నాకు హార్టికల్చర్ అంటే ఏంటో కూడా తెలీదు, ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చాను. తర్వాత హార్టికల్చర్ వచ్చాక బీఎస్సీలోనే ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండింది. ఎందుకంటే ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్ ఎలాంటి సబ్జెక్ట్ అంటే అది జస్ట్ ఫార్మింగ్ కాదు, అది ఒక ఆంటర్ప్రెన్యూర్ బిజినెస్ లాగా ట్రీట్ చేయాలి. And low volume high value crop, అంటే తక్కువ ఏరియాలో కూడా ఎక్కువ రిటర్న్స్ వచ్చే subject floriculture and landscaping. And అందులో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు లోకల్లో మనకి పండుగలకి యూజ్ చేస్తారు, మళ్ళీ డెకరేషన్స్లలో కట్ ఫ్లవర్స్ అని యూజ్ చేస్తారు, నర్సరీ ఇండస్ట్రీ ఉంటుంది, ల్యాండ్స్కేపింగ్ ఉంటుంది. సో చాలా ఏరియాస్ ఉన్నాయి. సో దానివల్ల ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్ నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ నేపథ్యంలోనే ఎంఎస్సి నేను ఇక్కడ రాజేంద్ర నగర్లో college of horticulture Sri Konda Laxman Telangana state horticultural యూనివర్సిటీలో ఎంఎస్సి చేశాను. PhD Indian Institute of Horticultural Research Bengaluru కర్ణాటకలో చేశాను. పిహెచ్డి చేస్తుండగానే ఏఆర్ఎస్ సెకండ్ ఇయర్ పిహెచ్డిలో ఉన్నప్పుడు నాకు ఏఆర్ఎస్ వచ్చింది. సో ఆ తర్వాత పిహెచ్డి కంప్లీట్ అయ్యాక ఆల్రెడీ పోస్టింగ్ కూడా అయిపోయింది. National Research Centre for Orchids Pakyong సిక్కింలో నా ఫస్ట్ పోస్టింగ్. ఇప్పుడు అక్కడ సేవ చేస్తున్నాను. ఇప్పుడు as a part of scientist first మాకు ట్రైనింగ్ అనేది అవసరము. ఎలా మాట్లాడాలి, ఫార్మర్స్ ఎలా ఉండాలి, ప్రెజెంటేషన్స్ ఎలా చేయాలి, ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి అనేది నేర్చుకోవడానికి ఇప్పుడు ఐసీఆర్ 4 కార్స్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఇది చాలా ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్. ఫస్ట్ 3 months ఇక్కడ, 1 month ఇన్స్టిట్యూట్లో, మళ్ళీ 3 months ఒక ఏదైనా రీసెర్చ్ ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాలో అక్కడ ట్రైనింగ్ ఉంటుంది. సో ఆ విధంగా నేను వచ్చాను ఇంతవరకు.
ప్రస్తుతం ఉద్యాన రంగంలో ఎలాంటి సవాళ్లు ఉన్నాయి? రైతులు ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? వాటి పరిష్కారానికి మీ కృషి ఎలా ఉంటుంది?
ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్లో మేజర్ ప్రాబ్లం అనేది మార్కెటింగ్. ఎందుకంటే ఫ్లవర్ ఒక పెరిషబిలిటీ చాలా తక్కువ, విత్ కొన్ని గంటలలోనే అది వాడిపోవడం జరుగుతుంది. ఒకవేళ అది రైట్ టైంలో కన్జ్యూమర్ వరకు లేదు అంటే dumping 30 to 40% post harvest losses ఉంటాయి. సో మనము ఎంత రీసెర్చ్ చేసినా కానీ వాల్యూ చైన్లో మన కాంట్రిబ్యూషన్స్ లేకపోతే అదే మెయిన్ ప్రాబ్లం. రైతుకి సరైన ప్రైస్ రావట్లేదు, మిడిల్ మ్యాన్ ఎక్కువ ఉన్నారు. సో ఆ రంగంలో మనం వెనుకబడి ఉన్నాము. దానివల్లనే మన గ్లోబల్ ఈవెన్ ఇండియాలో ఎన్నో రకాల పువ్వులు ఉన్నా కానీ మనం గ్లోబల్లో మన పర్సంటేజ్ చాలా తక్కువ కాంట్రిబ్యూషన్ అండ్ గ్లోబల్ ఎక్స్పోర్ట్స్. మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఆ విధంగా market value, market chain, value చైన్లో improvements అనేవి చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ప్రెసిషన్, మెయిన్ ప్రాబ్లం ఏంటి ప్రెసిషన్ ఫార్మింగే. ఆ రంగంలో రీసెర్చ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఉన్న పాపులేషన్కి ఉన్న రిసోర్సెస్కి మనం ప్రొడ్యూస్ చేయడం చాలా కష్టము. సో ప్రెసిషన్ ఏంటి అంటే రైట్ టైం, రైట్ సోర్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. Optimization of inputs, maximization of outputs. So ఆ రంగంలో మన రీసెర్చ్ ఉండాలి. ఒకటి కల్టివేషన్ ప్రాక్టీసెస్లో మోడర్న్ టెక్నాలజీస్ రావడం, ఇంకొకటి మార్కెట్ చైన్ అది డెవలప్ చేసుకోవడం. ఈ రెండు మెయిన్ ఆస్పెక్ట్స్ అండి. ఏ రీసెర్చ్ అయితే చేస్తానో అది రైతుకి అందాలి, అదే నా మెయిన్ గోల్ అండి.
ఇది రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగం అభివృద్ధి, అన్నదాతల సంక్షేమంలో తమ వంతు కృషి చేస్తామని చెప్పి యువ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.